పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని ప్రేమ గురించి మనకు వాక్య పరిచర్య బోధించబడి ఉన్నది. మన యొక్క సంఘాలలో దేవుని ప్రేమ అంటే మనం ఎలా తెలుసుకోవాలి, దేవుని ప్రేమను మనం ఎలా గుర్తించగలం, దేవునిని మనం ఎలా ప్రేమించగలం అనేది ఒక్కసారి చూసుకున్నామనుకోండి. దేవుని ప్రేమని ఏ విధంగా మనం గుర్తించాలి, అనుసరించాలి, మనకి అనుగ్రహించుకోవాలి అనేది మనం చూసుకున్నామనుకోండి. పునీత బాప్తిస్మ యోహాను గారి జీవితంలో ఆయన బాప్తిసం ఇస్తూ ఉన్న సమయంలో అనేకులకి ఇలా బోధిస్తూ ఉంటారు. అంటే ఆయన యొద్దకి ఒక ముగ్గురు వ్యక్తులు వస్తూ ఉంటారు. అయ్యా, మేము ఏం చేస్తే దేవుని చేరుకోగలం, దేవుని ప్రేమించగలం, దేవుణ్ణి వెంబడించగలం అని అడుగుతూ ఉంటారు. అప్పుడు పునీత బాప్తిస్మ యోహాను గారు ఒక మూడు విషయాల గురించి, అంటే ఈ మూడు విషయాలు కూడా మనం ఏ విధంగానైతే మనల్ని మనం సరిచేసుకుంటామో అప్పుడు కూడా దేవుని చేరుకునే గొప్ప అవకాశం ఉంటుంది అని. మొట్టమొదటి విషయం వచ్చేసి మనకున్న దానిలో ఇతరులకి దానం చేయడం లేదా సహాయం చేయడం, ఇరుగు పొరుగు వారికి సహాయం చేయడం లేదా పేదరికంలో ఉన్న వారికి దానం చేయడం, సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చేయి అందించడం అనే దాని గురించి చెబుతూ ఉంటారు. అలా మన జీవితంలో జరుగుతూ ఉన్నదా లేదా అనేది మొట్టమొదటి ఆజ్ఞ అన్నమాట. అది అంటే ఇలా చెయ్యండి, ఇతరులకి దానం చెయ్యండి అని పునీత బాప్తిస్మ యోహాను గారు మీకున్న దానిలో ఇతరులకి సహాయం చేయండి, ఇతరులకి దానం చేయండి అని మొట్టమొదటి అంశం చెబుతూ ఉంటారు. రెండవది వచ్చేసి నిజాయితీగా జీవించటం. తోటి నరుడికి అన్యాయం చేయకోకుండా, అబద్ధాలు ఆడకుండా, మనము నిందారోపణ మోపకుండా నిజాయితీగా జీవించడం. నిజాయితీగా జీవించే వాళ్ళకండి అన్నం కూడా దొరకదండి. నిజాయితీగా జీవించే వాళ్ళకి మనుషులు గుర్తించను కూడా గుర్తించరండి. అయినప్పటికీ కూడా మనం ఈ లోకంలో ఎంత తగ్గించబడతామో పరలోకంలో హెచ్చించబడుతూ ఉంటాము. అంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఎన్ని సంవత్సరాలు మనం ఈ లోకంలో జీవిస్తాము? మహా అయితే 100 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించలేమండి. ఈ 100 సంవత్సరాల్లో ఎంతవరకు మనం ఇతరులకి గొప్పలు చెప్పి మోసం చేసి వారి యొద్ద మనం అనేకమైన మేలులు పొందుకుంటే అవి శాశ్వతమా? శాశ్వతం కాదు. నిజాయితీగా జీవించి పస్తులున్న దేవుని రాజ్యంలో అది మనకి గొప్ప బహుమానం సమకూరుతూ ఉంటుంది అని పునీత బాప్తిస్మ యోహాను గారు బోధిస్తూ ఉన్నారు. మూడో విషయం వచ్చేసి న్యాయంగా జీవించాలి. అన్యాయం అనేది మోపకూడదు, అక్రమం అనేది చేయకూడదు, ఇతరుల సొమ్ము మీద కానీ ఇతరుల మీద కానీ ఆశపడకూడదు, ఇతరుల కుటుంబం మీద ఆశపడకూడదు. మన జీవితంలో మనం ఏం సంపాదించుకోవాలి లేదా మనం ఏం కూడబెట్టుకోవాలి అనేది మనం ఇతరుల నుంచి నేర్చుకోవాలి. అంటే మంచి అయినా చెడైనా, చెడు అయితే ఇది చెడు, ఓహో వీరు ఇలాంటి జీవితంలో ఉన్నారు కనుక ఇది చెడు జీవితం అంటే వీరు తెలుసుకొని గ్రహించుకొని మంచి జీవితంలో రావాలి అంటే ముందు మనం గ్రహింపు పొందుకోవాలి. మనం గ్రహింపు పొందుకొని చెడుని విడిచిపెట్టుకొని న్యాయబద్ధమైన జీవితం జీవించేటప్పుడు అది మనకు మేలుకరంగా ఉండదండి. కొరడా దెబ్బై తగులుతూ ఉంటుంది. అయినా దేవుని చిత్తమై మనం భరించినప్పుడు అది మనకు గొప్ప బహుమానాన్ని సమకూరుస్తూ ఉంటుంది. చూడండి, మన చేతికున్న 5 ఏళ్ళు సమానంగా ఉండవు. మన తోడబుట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, బంధుమిత్రులు అయి ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారై ఉండొచ్చు. మనం మాట్లాడే ప్రతి మాట, మన ప్రవర్తన ఎలా ఉంటుందో మన నడవడిక కూడా అలానే ఉండాలండి. అది దేవునికి తెలుసు. మనం అన్యాయంగా జీవించటం, ఎదుటివారిని మెప్పించటం అది మనకి ఈరోజు ఈ క్షణం సంతోషాన్ని ఇవ్వగలుగుతుందేమో, కానీ అది మన దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇంకొకళ్ళు చూస్తూ ఉంటారు. చూడండి, మనం పెద్దవారైనట్లయితే, తల్లిదండ్రుల స్థానంలో మనం నిలబడినట్లయితే మన బిడ్డలు గమనిస్తూ ఉంటారు. చూడండి, మనం అబద్ధాలు ఆడకూడదు అని పిల్లలకి చెప్తాము. మనమే పొరపాటున అబద్ధాలు ఆడామనుకోండి, వెంటనే క్యాచ్ చేస్తారు. ఆ డాడీ నువ్వు ఇలా అబద్ధాలు ఆడకూడదు అన్నావు కదా, మరి మీరు ఆడింది ఏంటి? అమ్మ నువ్వు ఇలా అబద్ధాలు ఆడకూడదు అన్నావు కదా, మీరు చేసింది ఏమిటి? పిల్లలు ప్రశ్నించినప్పుడు మనం ఒకటే సమాధానం చెప్తామండి. మనం వాళ్ళకి రిపీట్ ఆన్సర్ ఏమిస్తామో తెలుసా అండి? ఏయ్ నోరుమొయ్ అంటాం. అంటే మన దగ్గర ఆన్సర్ ఉండదు. అది పిల్లలు గమనిస్తూ ఉన్నారు. ఆ గమనించడం మన కుటుంబంలో మన పిల్లలు గమనించినప్పుడు మన పిల్లలు కూడా దాన్ని పాటిస్తూ ఉంటారు. అలాంటి విషయాల నుంచి మన కుటుంబంలో మన బిడ్డలకి నేర్పాలి. మన కుటుంబంలో నీతి నిమిత్తమై ఆకలి దప్పులు కొనువాడు ధన్యుడు అని ఉన్నది బైబిల్లో. బైబిల్ చదివించండి. బైబిల్ మన జీవితాన్ని పరిశీలిస్తూ ఉంటుంది. మన జీవితంలో ఉన్న ఒడిదుడుకులను, పాపాలను తుడిచివేయటానికి సమయాన్ని, అర్హతను ఇస్తూ ఉంటుంది. కనుక మనం బైబిల్ చదువుకుంటూ ఉండి ఈ మూడు విషయాలను మన బిడ్డలకు బోధిస్తూ ఉన్నామా? మన కుటుంబానికి అనువయిస్తూ ఉన్నామా? మనం చేసే తప్పిదాలన్నిటినీ కూడా ఈ నూతనమైన క్రిస్మస్ని జరుపుకోవడానికి ఈ యొక్క ఆగమన కాలంలో ఈ మూడు విషయాల్లో జాగరూకత కలిగి జీవిస్తూ ఉన్నామా అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. చూడండి, మన కుటుంబంలో మన పిల్లలకి ఎప్పుడూ కూడా బోధిస్తూ ఉండాలి. ఈ మాటలు ఎప్పుడు బోధిస్తూనే ఉండాలి. నానా ఇలాంటి పనులు చేయకూడదు, మన తోటి పిల్లలకి అన్యాయం చేయకూడదు, వాళ్ళది మనం తీసుకురాకూడదు, వాళ్ళది మనం ముట్టుకోకూడదు, మన కళ్ళ ముందు మనది కానిది ఎంతటిదైనా సరే పర్వాలేదు, దానిని మనం ముట్టుకోకూడదు, దాని వైపు మనం మనస్సుని వెళ్ళనివ్వకూడదు, మనల్ని మనం కంట్రోల్ పెట్టుకోవాలి.
అనేది మన బిడ్డలకి నేర్పాలి. అంటే ముందు మనం పాటించాలి. మనలో ఆ పాటింపుతనం అనేది ఉన్నదా లేదా అనేది ఆత్మ పరిశీలన చేసుకొని, పునీత బాప్తిస్మ యోహాను గారు ఏం బోధిస్తూ ఉన్నారు? దాన ధర్మాలు చేయమంటూ ఉన్నారు, నిజాయితీగా జీవించమంటూ ఉన్నారు, అలాగే అన్యాయము చేయకోకుండా న్యాయబద్ధముగా జీవించమంటూ ఉన్నారు. అలాగా చేసినప్పుడు దేవుని రాజ్యానికి మనం ఎంతో దూరంగా ఉండమండి. కనుక మనం ఎప్పుడూ కూడా మనలో ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. అది మనకి ఎంత గొప్ప మేలు చేస్తుందో తెలుసా అండి? మనలో ఐక్యతను సమకూరుస్తూ ఉంది, మనలో మార్పును కలగచేస్తూ ఉన్నది, మన జీవితాన్ని మార్చివేస్తూ ఉన్నది. మన జీవితం మారిందనుకోండి, మన కుటుంబం మారుతుంది. మన కుటుంబం మారితే మన బజారులో మారుతూ ఉంటుంది. మన బజారు మారితే మన ఊరు మారుతుంది. మన ఊరు మారితే మన దేశం మారుతుంది. అలా మార్పు చెందడానికి మొట్టమొదటిగా గురువులు మనమే అవుతూ ఉండాలి. పిల్లలకి గురుత్వం మనమే వాళ్ళకి తర్ఫీదునిస్తూ ఉండాలి. ఎలాంటి జీవితం జీవించాలి అనేది మనం వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. మనం నేర్పించినటువంటి నడక వారు బయట జీవిస్తూ ఉంటారు. ఎందుకంటేనండి, చూడండి, స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక మాస్టర్ గారు కొట్టారనుకోండి, పొరపాటు చేసినప్పుడు అది మనం పెద్ద తప్పుగా భావిస్తూ ఉంటాము. కానీ మనము పిల్లల్ని దండిస్తూ ఉంటాం, మాటల చేత కానీ క్రియల చేత కానీ. వారికి తప్పు చేసినప్పుడు ఇది తప్పు అంటూ ఉంటాము, ఒప్పు చేసినప్పుడు శబాష్ అంటూ మెచ్చుకుంటూ ఉంటాము. అక్కడేనండి వాళ్ళు ఫస్ట్ ఆనందాన్ని పొందుకునేది. అదే సమాజంలోకి తీసుకెళ్తూ ఉంటారు. నీ తోటి పిల్లలు ఇలా చేసినప్పుడు దాన్ని మీరు యాక్సెప్ట్ చేయకూడదు, లేదా మనకు అది కరెక్ట్ కాదు నాన్న, మనం ఇలాంటి పనులకి దూరంగా ఉండాలి అని మనం ఎప్పుడైతే వాళ్ళకి నేర్పుతూ ఉంటామో, బాలుడు చిన్నవాడిగా ఉన్నప్పుడే నడవవలసిన త్రోవను చూపించిన ఎడల పెద్దవాడైనప్పుడు దాని నుంచి తప్పిపోకుండా ఉంటాడు. కనుక ఈ మాటలను మన జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు వాక్యాన్ని మన యొక్క దేవాలయాల్లో బోధించినటువంటి వాక్యానుసారంగా మనం జీవించే విధానాన్ని దేవుడు మనకి అనుమాయించేటట్లుగా ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడాను ఈ యొక్క మాటలలో మర్మాన్ని గమనించి ఆ మర్మాలలో ఉన్నటువంటి లోతైన అర్థాలను గుర్తు చేసుకుంటూ వాటిలో మనం ఏ విషయంలో పడిపోయి ఉన్నామో, ఏ విషయంలో మనం ఘనంగా ఉన్నామో మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఈ నూతనమైన క్రిస్మస్కి మనం నూతనంగా జరుపుకోవడానికి నూతన మనస్తత్వాన్ని పొందుకునే గొప్ప అవకాశాన్ని ఆ దేవుడు మనకు అందించాలని పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్.